ఎస్సీ వర్గీకరణ జిల్లా యూనిట్ చేయడానికి కలిసి వచ్చే మాదిగ ఉద్యోగస్తులు, మాదిగ విద్యార్థి సంఘాలు మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చిన జై భీమ్ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎంఆర్పీఎస్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి గర్జి హనుమన్న మాదిగ ఆధ్వర్యంలో నేడు ప్రైవేట్ ఆవరణం నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జై భీమ్ ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు కావడానికి జీవో ఎంఎస్ నెంబర్ 19 ద్వారా రాష్ట్ర యూనిట్గా చేసి గ్రూప్ 1 రెల్లి ఉపకులాలు 12కు 1%, గ్రూప్ 2 మాదిగ ఉపకులాలకు 18కు 6.5%, గ్రూప్ 3 మాల ఉపకులాలకు 26కు అంటే 7.5%, మొత్తం 59 ఎస్సీ ఉపకులాలకు 15% విధించడం జరిగింది. మాదిగలు రాష్ట్రంలో విద్య, ఉద్యోగం, ఉపాధి, రాజకీయ రంగాలలో వెనుకబాటుతనంగా ఉంటూ అంటరానితనానికి గురవుతున్నప్పటికీ ఎస్సీ వర్గీకరణలో మాదిగలకు 6.5% ఇచ్చి తక్కువ జనాభా ఉండి అభివృద్ధి చెందిన మాలలకు 7.5% వాటా ఇవ్వటం తీవ్ర అన్యాయమని జై భీమ్ ఎంఆర్పీఎస్ సంఘం నుండి మాదిగలను 7%, మాలలకు 7% సమాన వాటాలిచ్చి క్రిమి లేయర్ని అమలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పోరాటాలు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కర్నూలు జిల్లాలోని మాదిగల జనాభా ఎక్కువ ఉన్నప్పటికీ ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర యూనిట్గా చేయటం వలన కర్నూలు జిల్లాలోని ఉండే మాదిగ ఉద్యోగ, విద్య, ఉపాధి, రాజకీయ ఉద్యోగ ప్రమోషన్లలోని లబ్ధి చేకూరటంలో మాదిగలకు కొరివిపడింది. ప్రస్తుతం 2025 సంవత్సరంలోని మాదిగలకు ఒక డిఎస్సి ఫలితాల్లో అన్యాయం, 2 ఎంబీబీఎస్లో ఇంజనీరింగ్ సీట్లలో కూడా అన్యాయం, మూడోది గ్రూప్ 1 గ్రూప్ 2లో కూడా ఉద్యోగాలలో కూడా అన్యాయం, నాలుగోది ట్రైబల్ ఐటీలో కూడా అన్యాయం జరిగింది. అంబేద్కర్ గురుకుల పాఠశాల, నవోదయ, ఏపీఆర్జేసీ, మహాత్మా జ్యోతిరావు పూలే స్కూళ్లలో కూడా అన్యాయమే. ఇంత అన్యాయం జరుగుతూ ఉన్నప్పటికీ కొన్ని మాదిగ సంఘాలు నోరు మెదపకుండా పాలకులకు కొమ్ము కాస్తున్నారు. ఈ అన్యాయాన్ని జై భీమ్ ఎంఆర్పీఎస్ సంఘం సవాల్గా చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పోరాటాలకు నాంది పలకటానికి త్వరలోనే ఆధారాలతో సహా పోరాటం చేయడానికి శ్రీకారం చుడుతూ ఉన్నాం. ఈ పోరాటానికి మాదిగ ఉద్యోగస్తులు, మేధావులు, జర్నలిస్టులు, సామాజికవేత్తలు, న్యాయవాదులు, విద్యార్థి సంఘాల వారు మాకు మద్దతుగా వచ్చి మీ సలహాలు ఇచ్చి అండగా నిలబడితే విప్లవ పోరాటాలతోటి ప్రభుత్వానికి నివేదిక అందించి ఎస్సీ వర్గీకరణను జిల్లా యూనిట్ కేంద్రంగా మార్పు చేయించి క్రిమి లేయర్ను అమలు చేసే విధంగా పయనిస్తామని మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో జై భీమ్ ఎంఆర్పీఎస్ మంత్రాలయం నియోజకవర్గం నాయకుడు నాగేంద్ర, జై భీమ్ ఎంఆర్పీఎస్ మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జి సంగటి యోహాన్, జై భీమ్ ఎంఆర్పీఎస్ మంత్రాలయం మండల అధ్యక్షులు గాడిమోడి నరసింహులు, జై భీమ్ ఎంఆర్పీఎస్ మంత్రాలయం టౌన్ అధ్యక్షులు గోపాల్, జై భీమ్ ఎంఆర్పీఎస్ చట్నీహాళ్లి గ్రామ నాయకులు నరసింహులు, యేసు, భీమయ్య మరియు తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం లోన ప్రైవేటు గృహం నందు జైభీం ఎంఆర్పిఎస్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి గర్జి హనుమాన మాదిగ ఆధ్వర్యంలోన విలేకరుల సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి ఈ సందర్భంగా మేము తెలియజేయడం ఏమనగా, ఎస్సీ వర్గీకరణ విషయము 31 సంవత్సరం నుంచి ఎన్నో పోరాటాలు చేసి ఎంతోమంది కూడా మరి ప్రాణాలు కూడా వదలడం జరిగింది. ఆ ఎస్సీ వర్గీకరణ కూడా ఇటీవల ఈ ఆంధ్రప్రదేశ్లో మరి సీఎంగా అయినటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూడా మరి వర్గీకరణ కూడా సాధించుకోవడం గురించి జరిగింది. ఏబిసిడి అనేదాన్ని డి తీసేసి ఏబిసి వరకు కూడా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3గా మరి ఈ విధంగా మూడు గ్రూపులుగా చేసి వర్గీకరణ కూడా గెజిట్ జీవో నంబర్ 19 ద్వారా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా ఎస్సీ వర్గీకరణ అనేది జిల్లా యూనిట్గా చేయాలి. అంటే ఈ గెజిట్లోన 2011 జనాభా లెక్కలు తీసుకొని మరి ఇప్పుడు కొత్త జనాభా లెక్కలను కూడా వదిలేసి 2011 జనాభా లెక్కలు తీసుకొని రాష్ట్ర యూనిట్గా ఎస్సీ వర్గీకరణ కూడా చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రాష్ట్రంలోనే 26 జిల్లాలు, 26 జిల్లాల్లోనే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మాది కులాలు ఎక్కువ ఉన్నాయి. మరి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మా కర్నూలు జిల్లాలోన మాదిగలు ఎక్కువ ఉన్నారు, మాల సోదరులు చాలా తక్కువ మంది ఉన్నారు. మేము ఎంతో అన్యాయానికి గురవుతున్నాం రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ చేయడం వల్ల. కాబట్టి మేము వీటిని అన్నిటినీ వర్గీకరణ ఈ కర్నూలు జిల్లాలోనే రాష్ట్ర యూనిట్గా చేస్తే ఎంబీబీఎస్ అడ్మిషన్లు కానీ, మరి డిఎస్సి ఫలితాల విషయంలో కానీ, అంబేద్కర్ గురుకుల పాఠశాల కానీ, ఏపీఆర్జేసీ కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే గారి అడ్మిషన్లు కానీ మరి పూర్తిగా మన మాదిగ విద్యార్థులకు కూడా అన్యాయం జరిగింది. అంబేద్కర్ గురుకుల పాఠశాల ఏపీఆర్జేసీలోన కర్నూలు జిల్లాలోన 20 మార్కులు మాదిగలకు వస్తే 11 మార్కులకి మాలలకు వస్తేనే అడ్మిషన్ వచ్చింది, 20 మార్కులు మాదిగలకు రాలేదు. అంటే ఎంత నష్టపోతున్నాం. ఎంబీబీఎస్ సీట్లలో కూడా అట్లనే జరిగింది. గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాల్లో కూడా అదే విధంగానే మాదిగలకి అన్యాయం జరిగింది. మరి ఇలా చెప్పుకుంటూ పోతే మాదిగ ఉద్యోగుల్లోన పదోన్నతి ప్రమోషన్లో కూడా చాలా అన్యాయం జరిగింది. మరీ చెప్పాలంటే డిఎస్సి ఫలితాలు ఇప్పుడు వదులుతున్నటువంటి డిఎస్సి ఫలితాల్లో చాలా అన్యాయం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం పునఃపరిశీలించి రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ తీసేసి జిల్లా యూనిట్ కేంద్రంగానే చేస్తే మాదిగల జీవితాల్లోన వెలుతురు వస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా 15% టోటల్గా 59 ఎస్సీ ఉపకులాలకుంటే మరి గ్రూప్ 1కి రెల్లి ఉపకులాలకి 1% ఇవ్వడం జరిగింది. గ్రూప్ 2 మాదిగ ఉపకులాలకి దాదాపు 6.5% కూడా ఇవ్వడం జరిగింది. గ్రూప్ 3 మాలలకు, మాల ఉపకులాల సోదరులకి దాదాపుగా 7.5% కూడా వదలడం జరిగింది. అంటే 1% కూడా వాళ్ళకి ఎక్కువ ఉన్నది. మేమేమంటున్నామంటే జైభీం ఎంఆర్పిఎస్ సంఘం ఈ వర్గీకరణ కాకుండా ముందు నుంచే సమాంతరంగా మాల మాదిగలు కూడా ఆ పర్సంటేజ్ను కూడా పంచాలని కూడా నేను పోరాటాలు కూడా చేయడం జరిగింది. ఆ పర్సంటేజ్ మేము మాలలకి ఎక్కువ పంచినారు, మాదిగలకి తక్కువ వాటా వచ్చింది. నేనేమంటున్నానంటే మేము ఈ పోరాటాలు 7% మాల సోదరులకి ఇవ్వండి, మాదిగ సోదరులకి 7% ఇవ్వండి, సమాంతర న్యాయం జరుగుతుంది. మరి రాజ్యాంగంలోన బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలోన రాజ్యాంగ జనాభా తమాషా ప్రకారమే రాజ్యాంగ ఫలాలు అందాలని కూడా చెప్పడం జరిగింది. దానికి తూట్లు పడుతున్నాయి, మాదిగ జీవితాల్లో అంధకారం మారిపోతున్నది. కాబట్టి వీటన్నిటిని విషయాలు కూడా నేడు మరి మేము ఆధారాలతో సహా త్వరలో మరి అన్ని సంఘాలు ఏవైతే మాదిగ సంఘాలు ఉన్నావో, మాదిగ ఉద్యోగస్తులు, ఎస్పెషల్లీ మాదిగ ఉద్యోగస్తులు, మరి మాదిగ విద్యార్థి ఫెడరేషన్ వాళ్ళు, న్యాయవాదులు, జర్నలిస్టులు, సామాజికవేత్తలు, ఇలా అందరూ కూడా మేము మరి ఈ ఆధారాలతో సహా త్వరలో పెద్ద ఎత్తున మరొక ప్రెస్ మీట్ను కూడా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే అన్యాయం ఏ విధంగా జరిగిందనేది కూడా ఇప్పుడు తాత్కాలికంగా కొన్ని ఆధారాలు కూడా ఈరోజు సేకరించడం జరిగింది. పూర్తి ఆధారాలు ఏవైతే డిఎస్సి ఫలితాలు కానీ, ఎంబీబీఎస్ సీట్లు కానీ, గ్రూప్ 1, 2 కానీ, గ్రూప్ 2 కానీ, ఇవి ఇంకా ఏపీఆర్జేసీ కానీ, అడ్మిషన్లు కానీ, వీటన్నిటిని కూడా మరి మన ఎస్సీ మాదిగా ఎంప్లాయీస్లోన మరి ప్రమోషన్ల విషయంలో కానీ అన్నిటి విషయాలు కూడా పూర్తి ఆధారాలు తీసుకొని ఒక వారం 10 రోజులు కూడా మరొక ప్రెస్ మీట్ను కూడా ఏర్పాటు చేస్తామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ప్రధానంగా మరి మాదిగా కుల సంఘ మాదిగా ఎంప్లాయీస్ వాళ్ళకు, మరి మాదిగ విద్యార్థి ఫెడరేషన్ వాళ్ళకు, న్యాయ సోదరులకు, జర్నలిస్టు వాళ్ళకి, సామాజికవేత్తలకు మేము ఒకటే పిలుపునిస్తున్నాం. అయ్యా, ఈ వర్గీకరణ రాష్ట్ర యూనిట్ చేయడం వల్ల చాలా అన్యాయం జరిగింది. మా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం విప్లవ పోరాటాలు కూడా నాంది పలుకుతుంది. మీరంతా కూడా చేయి చేయి కలిపి కూడా సహకరించి మాతో పాటు మీరు కూడా పోరాటానికి కూడా నడుం బిగించాలని నేడు మీకు పిలుపునిస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ జిల్లా యూనిట్ కేంద్రంగా మరి ఈ వర్గీకరణ సాధించుకున్న తర్వాత అందులో భాగంగానే క్రిమి లేయర్ కూడా చేసే దిశగా కూడా జై భీమ్ ఎంఆర్పిఎస్ సంఘం పయనిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, మరి ఎన్ని కుల సంఘాలు, ఎన్ని మా మాదిగ సంఘాల్లోనే కొంతమంది ఇంత అన్యాయం జరుగుతుంటే కూడా, మాదిగలకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటూ కూడా ఉద్యోగస్తులకు కానీ, విద్యార్థులకు కానీ, ఇంకా ఉపాధిలో కానీ, రాజకీయ రంగంలో కానీ జరుగుతుంటే కొంతమంది మాదిగ సంఘాలు మరి పాలకులకు కొమ్ము కాస్తూ వాళ్ళకే వత్తాసు పలుకుతున్నారు. అటువంటి వారికే మరి వాళ్ళ చిత్తశుద్ధికే మేము వదిలేస్తాం. కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన జై భీమ్ ఎంఆర్పిఎస్ సంఘం ఒక రాజ్యాంగబద్ధంగా పోరాటం చేస్తుంది కాబట్టి మేము క్షుణ్ణంగా కూడా చదివి అన్ని ఆధారాలతో సహా త్వరలో మరి భారీ ఎత్తున కూడా ఒక ప్రెస్ మీట్ని కూడా ఏర్పాటు చేసి ఖచ్చితంగా సమాంతర న్యాయాన్ని కూడా జరిపే విధంగా ఖచ్చితంగా ప్రతి పేదవాడికి, మాదిగ మాల సోదరులో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి రాజ్యాంగ ఫలాలు అమలయ్యే దిశగా, క్రిమి లేయర్ను వర్తింపజేసే దిశగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విప్లవ పోరాటాలకు కూడా పోరాటంగా నడుం బిగిస్తూ మరి త్వరలో కూడా మరి ఈ నివేదికను కూడా అన్ని ఆధారాలతో సహా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి భారతదేశ ప్రధాని అయినటువంటి మోదీ గారికి కూడా ఈ నివేదికను కూడా పంపిస్తాం. ఒకవేళ ఆ నివేదికను వాళ్ళు పునః పరిశీలించి చేయలేకపోతే మరి త్యాగ ఉద్యమాలు కూడా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం కూడా సిద్ధపడుతుంది. కాబట్టి మరి మాదిగ ఎంప్లాయీస్, మాదిగ విద్యార్థి సంఘాలు, న్యాయవాదులు, జర్నలిస్టులు కూడా మాతో పాటు కూడా మీరు నడిచి ఈ అన్యాయాన్ని కూడా ఖండించి మనకు రావాల్సిన హక్కులను కూడా సాధించుకోవడానికి కూడా మనమంతు కూడా చేయి చేయి కలుద్దామని నేను పిలుపునిస్తూ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.
జై భీమ్.